సార్ సార్
అమ్మా అమ్మా కొంచెం ముందుకి ముందుకి.
ఆ జనంలో చెప్పులు కూడా తొక్కేసారు.
నేను ఉండాలి.
ఈ జనం తొక్కేసి తెగిపోయి కాళ్ళు రాస్తున్నాయి. నువ్వు గెలుస్తావు సార్, గెలవాలి, మాకు రావాలి, నువ్వు జగనన్న రావాలి మాకు.
పేరు?
సోమ వెంకాయమ్మ, రామరెడ్డిపాలెం.
ఏ ఊరు? కాళ్ళకు చెప్పులు లేకుండా
ఏం చేస్తాం సార్, తెగిపోయినాయి జనంలో, తెగిపోయినాయి సార్.
ఆ, ఆ. కలిసావా మరి సీఎం గారిని?
జగనన్న చూడాలని అభిమానంతో చెప్పులు వాళ్ళు
కలిసావమ్మా జగన్ అన్నని? సీఎం గారిని కలిసావు కదా, ఎలా అనిపిస్తుంది?
కలిసాం సార్. చాలా ఆనందంగా ఉంది సార్ మాకు, చాలా ఆనందంగా, చాలా హ్యాపీగా ఉంది సార్.
ఆ.
మాకు జగనన్న రావాలి. అమ్మ ఒడి వస్తుంది సార్, రైతు భరోసా వస్తుంది.
ఉమ్.
మాకు జగనన్న రావాలి, మాకు జగనన్న కావాలి, జగనన్న రావాలి. జై జగన్, జై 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 జగన్.